అంత ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండు, అంత జనాలు సపోర్ట్ పెట్టుకొని, మీ డ్యాడీ గారు ఇంత అంటే ఒక ఐదు ఐదుగురు ఆడపిల్లల్ని ఇలా వదిలేయడానికి రీజన్ ఏంటి?
ఆయన ట్రామా ఆయనకు ఉంది. ఆయన ఏం చూసిండు, ఆయనకి ఏం ఇట్లా సైకో తయారైండు.
హ్మ్. అదే ఎందుకు రీజన్ ఏంటి? అది ఏదో ఒకటి ఉంటది కదా!
నేను
ట్రిగ్గింగ్ ట్రిగ్గింగ్ పాయింట్ అని. ఆ!
ట్రిగర్ పాయింట్ కొడుకు కావాలి ఆయనకి,
ట్రిగ్గర్ పాయింట్ అనేది. హ్మ్. అంటే ఇప్పుడు కొడుకే కావాలా? ఆడపిల్లలైతే ఉద్ధరించలేరా?
అదే ఫీలింగ్లో ఉన్నాడు. మళ్ళీ వేరే పెళ్ళి చేసుకొని మళ్ళీ ఆడపిల్లల్ని కన్నాడు. At the age of ఫిఫ్టీలో he he got another daughter.
Second marriage గూడా.
మేము ఐదుగురం కాదు సరిపోనట్టు.
మమ్మీ మమ్
అంటే కొడుకు అంటే కొడుకు ట్రయల్స్ కోసం అంత తహతహలాడిపోయిండు పాపం మనిషి.
హ్మ్. ఇప్పుడు మరి సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా గాని ఆడపిల్ల పుట్టింది. అప్పుడు మరి అక్కడ మూడో పెళ్లి చేసుకున్నారా?
లేదు ఇంక చాలు అనుకున్నట్టున్నాడు, అలసిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ ఇంకా లైట్ తీసుకున్నట్టున్నాడు. మరేమో మరి ఇంక నేను టచ్లో లేను, పదిహేను ఏళ్ళు దాటింది, నెవర్ స్పోక్.
హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడు ఒ మన డ్యాడీ రాంగ్ వేలో వెళ్తున్నప్పుడు మమ్మీ అయినా మనకి సపోర్ట్ చేస్తారు కదా! ఏమైనా
రాంగ్ వేలో వెళ్ళే ఇన్నోసెంట్ మనిషిని మనం మార్చుకోవచ్చు.
హ్మ్.
సైకో ఉండి ఫిజికల్ అబ్యూస్, మెంటల్ అబ్యూస్, రక్తాలు వచ్చేదాకా కొట్టడం, మర్డర్ అటెంప్ట్ చేయడం, ఇలాంటి వాళ్ళని మనం మార్చలేం కదా.
హ్మ్. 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 హ్మ్.
దూరం ఉండడమే బెటర్. మమ్మీ మార్చే ప్రయత్నం చేసి చేసి హెల్త్ ఖరాబ్ చేసుకొని ట్రామటైజ్ అయిపోయింది.
హ్మ్.
కనీసం నా కోసం నేను బ్రతుకుదామని ఇంకా డిసైడ్ అయింది.
ఓకే. ఇప్పుడు మీ క్వాలిఫికేషన్ అదంతా ఏంటిది? డిగ్రీ?
ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ చదివినా కానీ థర్టీన్ సప్లీస్ ఉండిపోయినాయి కాబట్టి ఇంటర్మీడియట్ నా క్వాలిఫికేషన్.
థర్టీన్ సప్లీసా? ఏ బ్రాంచ్?
IT.
ఐటీయా? Okay. Okay. నేను ఈజీ. థర్టీన్ సప్లీస్ అంటే ఒక్క సప్లీ ఉంటేనే మా డ్యాడీ ఇచ్చిరేసాడు బయటికి.
నన్ను కూడా ఇసిరేసి కొట్టారు. కానీ ఫస్ట్ ఇయర్లో ఇంగ్లీష్ తప్ప అన్ని ఫెయిల్ అయ్యా నేను.
ఆ!
ఇదేంటి ఇంత కష్టపడి చదివితే ఇలా ఫెయిల్ అయ్యానేంటి అనుకున్నా. సరే సెకండ్ ఇయర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా, నేను ఇంజనీరింగ్ నేను ఎందుకు వదిలేసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇయర్లో ఎన్టీ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది, network theory, common subject.
హ్మ్. అవును. హ్మ్.
So fail అయ్యా నేను.
హ్మ్.
క్లాస్లో ఎంత యాక్టివ్ అంటే మా లెక్చరర్స్ అందరికీ నేను క్లాస్ టాపర్ అవుతా అన్న కాన్ఫిడెన్స్. కానీ నాకు డిస్లెక్సియా అనే ఒక మెంటల్ ఇష్యూ ఉంది. డిస్లెక్సియా ఏంటంటే ఎక్కువ ట్రామాకి గురైన పిల్లలకి లోపలంతా ట్రామా పడుకోనియదు, పీస్ఫుల్గా ఉండనియదు. మన ఎదురుగా బుక్కులు ఉంటాయి కానీ మైండ్ అంతా ఎక్కడో ఉంటుంది.
ఓకే.
సో బుక్కులు చదవడం కష్టమైపోతుంది.
హ్మ్.
డిస్లెక్సియా అంటారు దాన్ని, డిసోసియేషన్ అంటారు.
హ్మ్.
So you cannot focus. ఇదంతా అన్ఇంపార్టెంట్ అనిపిస్తుంటుంది. లోపల ట్రామాకి జవాబులు వెతుక్కునే దానిలో బుర్ర పీస్ఫుల్గా ఉండి చదువులలో ఫెయిల్ అవుతుంటారు.
ఓకే.
మోస్ట్ ఆఫ్ the పిల్లలు ఎందుకు సబ్జెక్ట్స్లో ఫెయిల్ అవుతుంటారు, ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ రీజన్స్ ఇవి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి ప్రశాంతత లేదు వాళ్ళకి, అందుకే వాళ్ళ సబ్జెక్ట్స్లలో చదువుకోలేకపోతున్నారు.
హ్మ్. ఓకే.
సో అట్లా డిస్లెక్సియా ఉండడం వల్ల నేను క్లాస్లో విన్నది మాత్రమే నాకు గుర్తుంటుంది.
హ్మ్.
బుక్కులు పెట్టుకున్నాను నాకు ఫోకస్ ఉండదు. So I cannot read.
okay. హ్మ్.
సో నేను పాస్ అయినా అంటే ఓన్లీ క్లాస్లో అయినది పాస్ అయినా. స్కూల్ ఇంటర్మీడియట్ అంతా గ్రేట్ టీచర్స్ ఉండే కాబట్టి నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ మధ్యలో ఉండేదాన్ని. అదంతా క్లాస్లో విన్నదే, బుక్లో ఎప్పుడు చదివింది లేదు నేను.
హ్మ్.
ఇంజనీరింగ్లో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time మా టీచర్లు అందరూ కూడా మా సీనియర్లు, మా సూ అంటే ఫైనల్ ఇయర్ అయిపోయి జాబ్ ఇదే కాలేజ్లో, వాళ్ళకి చదువులు సరిగ్గా చెప్పడం రాదు.
హ్మ్. హ్మ్.
అసలు నైంటీ పర్సెంట్ ఆఫ్ the టీచర్స్కి అసలు చదువు చెప్పడం కూడా రాదు. సో అట్లా ఎడ్యుకేషన్ సరిగ్గా అర్థమయ్యేది కాదు, క్లాస్లో ఏం ఎక్కేది కాదు. ఒక మేనేజరల్ ఎకనామిక్స్ అని చెప్పి ఒక సబ్జెక్ట్ ఉంటుంది మెఫా, అదొక్కటి ఇంట్రెస్టింగ్ ఉండేది.
హ్మ్. మెఫా. అవును.
సో మిగతా అన్నీ నాకు బోరింగ్ కొట్టేవి. సో ఏది ఎక్కలే.
హ్మ్.
నెట్వర్క్ థియరీ, ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్స్ నచ్చేవి. కానీ మా అయ్య ఫోర్స్ కొద్దీ నేను ఐటీలో జాయిన్ అయినా.
హ్మ్.
కంప్యూటర్స్కే ఫ్యూచర్ ఉంది, సాఫ్ట్వేర్ ఫ్యూచర్ ఉంది అని అట్లా ఫోర్స్ చేసి అలా జాయిన్ చేయించారు. సో అట్లా క్లాస్లో విన్నా అని పాస్ అవ్వలేదు. నెట్వర్క్ థియరీ సబ్జెక్ట్లో మా సార్ ఏమో ఈ క్లాస్లో ఇంత అటెంటివ్ ఉంటుంది, అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తుంది, దీని క్లాస్ ఫస్ట్ వస్తుంది అన్న ఫీలింగ్ ఉంటుండే. ఫెయిల్ అయ్యేసరికి సెకండ్ సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో మళ్ళీ ఎన్టీ ఇది ఎక్స్టెన్షన్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఆయననే వచ్చిండు అనమాట లెక్చరర్. వచ్చి ఇట్లా రిజల్ట్స్ వచ్చిన తర్వాత నన్ను ఫుల్ తిట్టేసిండు క్లాస్లో. నేను ఫుల్ హర్ట్ అయిపోయి ఏడ్చుకుంటూ మూలకు కూర్చొని బ్రేక్ టైంలో నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు సమీ అని, తను క్లాస్ టాపర్ అనమాట. వాడు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, సార్ నన్ను ఎందుకు ఇట్లా హర్ట్ చేసిండు, నేను ఇంత డిప్రెసింగ్ అనిపిస్తుంది అంటే, లేదు యాక్చువల్గా ఇందాక సార్తో మాట్లాడుతుంటే అన్నాడు, నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తావు అనుకున్నాడు, నువ్వు రాకపోయేసరికి నేను ఇట్లా ప్రొవోక్ చేసి ఇన్సల్ట్ చేస్తే రోషం వచ్చి చదువుకొని మళ్ళీ మార్కులు తెచ్చుకుంటావు అని అట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అవునా సరే అని ఫుల్ చదువుకున్నా. మళ్ళా సెకండ్ సెకండ్ టైం అటెంప్ట్ చేస్తే ఫెయిల్ అయ్యా. మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అయ్యా, మస్తు బాధ అయింది.
హ్మ్.
మళ్ళీ థర్డ్ టైం అప్లై చేసి రాసిన. అప్పుడు మా లెక్చరరే ఇన్విజిలేటర్కి వచ్చిండు.
హ్మ్.
అంత అయిపోయిందా ఎగ్జామ్ రాసేసిన అంటే రాసేసిన అంటే పేపర్ చెక్ చేసిండు. చెక్ చేసిన తర్వాత రెండు మూడు తప్పులు ఉంటే కరెక్ట్ చేసి అప్పుడు పాస్ అవుతావులే వెళ్ళు అని చెప్పి పేపర్ తీసుకున్నాడు.
మళ్ళా పోతది రాయన్నాడా?
సరే పాస్ అవుతా అనుకున్నా, మళ్ళీ ఫెయిల్ అయినా.
హ్మ్.
ఇంకా నాలుగోసారి నాకు తిక్కలేసింది. తిక్కలేసి ఏం చేసిన, ఫస్ట్ ఆన్సర్ అని క్వశ్చన్ పేపర్ మొత్తం రాసిన, సెకండ్ ఆన్సర్ అని క్వశ్చన్ పేపర్ మొత్తం అట్లా క్వశ్చన్ పేపర్ ఎనిమిది సార్లు ఎనిమిది ఆన్సర్స్ అని రాసిన.
హ్మ్. హ్మ్. బీటెక్‌లో ఉన్న ప్లస్ ఇదే. క్వెషన్ పేపర్ రాసేస్తే పాస్ చేసేస్తారు.
ఎయిటీకి సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి.
అది బీటెక్‌లో ఉన్న మెయిన్ ఇదే. <smacks lips> ఇది ఎవ్ చాలా మందికి తెలీదు. ఎ క్వెషన్ పేపర్ ఒక నాలుగు సార్లు కిందకి మీదకి రాసేస్తే చాలా సబ్జెక్ట్‌లు అలానే పాస్ అయ్యే వాళ్ళు కూడా చాలా మందున్నారు.
This is exactly the reason I lost respect.
హ్మ్.
క్వశ్చన్లకి నేను ఇట్లాంటి జవాబులు రాస్తే నేను పాస్ అయ్యానా, నా కష్టానికి వాల్యూ ఎక్కడుంది, నేను ఎందుకు చదవాలి, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి?
హ్మ్. హ్మ్. <clears throat>
క్వశ్చన్లు రాస్తే పాస్ చేసిండు. అసలు నేను రాసిన పాస్ చేయడానికి అసలు చదివాడు ఇన్విజిలేటర్, వాళ్ళు కరెక్షన్ చేసినందుకు వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి చేస్తున్నారు, ఇదేంది అని చెప్పి నేను ఇంకా ఎడ్యుకేషన్ లైట్ తీసుకొని మొత్తం మా కాలేజ్లో ఉన్న వాళ్ళందరికీ కాపీలు కొట్టడానికి హెల్ప్ చేస్తుండే నేను.
హ్మ్. <chuckles>
బస్సులలో కూర్చోవాలి, చిట్టీలు తయారు చేయాలి, ఒక స్కెచ్ చేసుకోవాలా, మెల్లగా నా ఫ్రెండ్స్కి లోపల బ్రేక్ టైంలో లేదా వాటర్ వాటర్ అడిగినప్పుడు వాళ్ళతో అలా పంపించాలా.
చిట్టీలు రాసేయాలి. <chuckles>
I make sure my friends అందరు పాస్ అవుతున్నారు.
హ్మ్.
అట్లాంటి చిల్లర పనులు చేసిన నేను ఇంజనీరింగ్లో.
హ్మ్.